Hi friends, welcome to my channel crazy with me. ఈరోజు నేను ఇంట్లోనే త్రెడ్ బ్యాంగిల్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. సో దానికి ముందుగా మీరు ప్లాస్టిక్ గాజులు ఏదైతే మీ సైజు ఉంటుందో, ఫర్ ఎగ్జాంపుల్ మీ సైజ్ 24 ఉందనుకో, మీరు 26 తెచ్చుకోండి. 26 ఉంటే 28 తెచ్చుకోండి. ఎందుకంటే మనం థ్రెడ్ చుట్టినప్పుడు సైజ్ అనేది చిన్నగా అవుతుంది కదా, సో అందువల్ల మీ సైజ్ కంటే పెద్ద తెచ్చుకోండి. మీకు ఏ కలర్ అయితే బ్యాంగిల్స్ కావాలో మ్యాక్స్ ఆ కలరే దొరికేటట్లు ప్లాస్టిక్ బ్యాంగిల్స్ చూసుకోండి. ఇన్ కేస్ డిఫరెంట్ కలర్ తీసుకుంటే ఏమవుతుందంటే ఎప్పుడైనా థ్రెడ్ సైడ్కి వచ్చేసినప్పుడు మనకి కలర్ అనేది లోపలిది కనిపిస్తుంది. సో అందుకని మ్యాక్సిమం సేమ్ కలర్ ఉండేటట్లు తీసుకొచ్చుకోండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక ప్యాడ్ తీసుకొని ఆ ప్యాడ్కి 30 to 40 times thread అనేది చుట్టుకోవాలి. చుట్టుకున్న తర్వాత కట్ చేసుకొని అవంతా విడిపోకుండా దానికి మనం గమ్ పెట్టుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను. ఈ విధంగా గమ్ తీసుకొని గమ్ పెట్టుకోవాలి. మనం ఏవైతే ముందుగా తీసుకున్న గాజు ఉందో దానికి గమ్ పెట్టేసుకొని ఈ థ్రెడ్ ఏదైతే తీసుకున్నాం కదా దాన్ని హాఫ్ నుంచి అంటించాలి, ఫుల్గా అంటించొద్దు, మధ్యలోకి అంటించుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా మీరు కూడా చేయండి. చూసారు కదా, ఈ విధంగా పెట్టి దాన్ని ఆరబెట్టుకోవాలి. ఎమ్మటే చుట్టడానికి రాదు. సో రిమైనింగ్ ఏవైతే గాజు అవి కూడా అలాగే చుట్టు పెట్టుకోండి. చూడండి ఎలా చుడుతున్నాను ఇప్పుడు నీట్గా. ఖచ్చితంగా ఫింగర్ అనేది పైన వేయాలి. ఫింగర్ పైన వేయకపోతే మన థ్రెడ్ అనేది లూజ్ వచ్చేస్తుంది. చూడండి, నేను చూపిస్తున్న విధంగా చెయ్యండి. చాలా అంటే చాలా నీట్గా వస్తాయి. ఫింగర్ని మాత్రం లీవ్ చేయొద్దు. ఫింగర్ని లీవ్ చేస్తే ఖచ్చితంగా థ్రెడ్స్ వెనక్కి వెళ్ళిపోయి లూజ్ వచ్చేసిద్దండి. చాలా జాగ్రత్తగా నీట్గా ఎక్కడ చిక్కు లేకుండా జాగ్రత్తగా అనుకుంటూ చేసుకోవాలి. మనం కొంచెం థ్రెడ్ తిక్కుగా తీసుకోవడం వల్ల ఎక్కువ విడ్త్ ఉండిద్ది, దానివల్ల బ్యాంగిల్ని త్వరగా మనం చుట్టడానికి పాసిబిలిటీ ఉండిద్ది. ఇన్ కేస్ మనం ఒక 20 టైమ్స్ అలా తీసుకున్నామంటే సన్నగా వచ్చిద్ది కాబట్టి మనం ఎక్కువ సార్లు చుట్టవలసి వస్తుంది. సో చూసుకొని ఒకసారి తీసుకోండి జాగ్రత్తగా. ఇలా ఒక 2-3 టైమ్స్ మీరు స్టార్టింగ్ అయినా చేయడం ఇలా చేస్తే ఈజీగానే నేర్చుకోవచ్చు మీరు చుట్టడం అనేది. ఫింగర్ని గట్టిగా పట్టుకొని నీట్గా తిప్పుకుంటూ అటు ఇటు వేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా జాగ్రత్తగా చేసుకోవాలి. మీకు కావాలంటే మధ్య మధ్యలో గమ్ పెట్టేసుకోండి, ఎందుకంటే ఎక్కడన్నా పోయిద్ది అన్న భయం మీకున్నప్పుడు మధ్య మధ్యలో గమ్ పెట్టేసుకుంటే సరిపోయిద్ది. అక్కడికి పోయినా రివర్స్ తీసుకుని మళ్ళీ చేసుకోవచ్చు. చూడండి, నేను చూపిస్తున్న విధంగా మీరు కూడా జాగ్రత్తగా చేసుకోండి. చాలా ఈజీ అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు మనం ఇంట్లోనే. చూడండి, హాఫ్ పార్ట్ అయిపోయింది. సో ఈ విధంగా రిమైనింగ్ పార్ట్ కూడా చేసుకుంటున్నాను చూడండి.
చూడండి, ఎండింగ్కి వచ్చేసింది. చాలా ఈజీగా మనం ఇంట్లోనే ఫ్రీ టైం దొరికినప్పుడు మనకు కావాల్సిన మెటీరియల్ మొత్తం తీసుకొని మంచిగా కూర్చొని చేసుకోవచ్చు, నీట్గా నిదానంగా. ఎంతైనా మనం బయట కొనడం కంటే మన చేతులతో మనం చేసుకుంటే చాలా సాటిస్ఫాక్షన్ ఉండిద్దండి. దాని వాల్యూ అమౌంట్ ఇంపార్టెంట్ కాదు, కానీ మనం చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరే లెవెల్లో ఉండిద్ది. ప్రజెంట్ నేనైతే ఆ సాటిస్ఫాక్షన్ కోసమే చేసుకుంటున్నాను, అమౌంట్ కోసం కాదు, ఇంకా దీనికోసం అయితే కాదు. నేను చేశాను సాటిస్ఫాక్షన్ ఉండిద్ది కదా, దానికోసం చేసుకుంటున్నాను. మీకు ఫ్రీ టైం దొరికితే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా మొత్తం చుట్టేసుకున్నాక మనకు వెనక గమ్ పెట్టేసేసుకొని ఆ థ్రెడ్ ఎంతవరకు చూసుకొని నీట్గా కట్ చేసుకోండి. అలాగే రిమైనింగ్ ఏవైతే ఉన్నాయో 4 కానీ 5 మనం ఎన్ని బ్యాంగిల్స్ తీసుకున్నామో అన్ని బ్యాంగిల్స్ ఇలా నీట్గా చుట్టూసుకొని పక్కన పెట్టుకోండి. నేను చూపిస్తున్న విధంగా జాగ్రత్తగా చేసుకోండి. ఒకసారి రాకపోతే ఇంకోసారి ట్రై చేయండి, అంతేగాని రావట్లేదని మాత్రం గివ్ అప్ ఇవ్వద్దు. ఎందుకంటే మనం చేయాలనుకుంటే ఏదైనా చేయొచ్చు. ఇంత చిన్న బ్యాంగిల్ ఈజీగా చేసి పడేయచ్చు. సో మీరు రాదు అని పక్కన అయితే పెట్టవద్దు. 1కి 2 సార్లు కానీ 10 సార్లు ట్రై చేయండి, ఖచ్చితంగా వచ్చింది. చూడండి ఫైనల్గా ఎలా వచ్చిందో. సో ఈ విధంగా మిగతా 4 అయితే నేను చేసుకున్నాను. ఇప్పుడు చూడండి వాటికి మెటీరియల్ అది ఎలా అప్లై చేస్తున్నానో చూడండి. నా దగ్గర ఉన్న కుందన్స్తో అయితే నేను ఈ మోడల్ అయితే చేస్తున్నాను. ఒక సర్కిల్ మోడల్లో ఒకటి ఉంది, ఇంకా మిగతా చిన్న లీవ్స్ లాగా ఉన్నాయన్నమాట. సో సర్కిల్ మిడిల్లో పెట్టేసి ఈ లీవ్స్ అనేది ఇలా చుట్టూ అంటిస్తున్నాను. నా దగ్గర మెటీరియల్ అయితే కొంచెమే ఉంది, 3-4 టైప్స్ ఉన్నాయి, వాటితోనే నేను చేసుకుంటున్నాను అనమాట. చూడండి నీట్గా ఫస్ట్ గమ్ పెట్టేసేసుకొని తర్వాత పూసలు అంటించుకోవాలి. మనం కావాలంటే ఈ పూసలు మనం మీషోలో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇలా నీట్గా గమ్ పోకుండా జాగ్రత్తగా అంటించుకొని పక్కన ఆరబెట్టుకుంటే ఆ వైట్ అంతా పోతుందన్నమాట. చూడండి ఫైనల్గా ఎలా వచ్చిందో. మిడిల్లో స్క్వేర్ షేప్లో పెట్టించాను, అక్కడక్కడ మంచిగా ఉంటే. చూడండి రిమైనింగ్ 3 కూడా అంటించుకున్నాను. ఫైనల్ లుక్ ఎలా ఉందో చూడండి. దీంతో పాటు సన్నవి కూడా చూపించాను కదండి, ఇవి కూడా నేను గోల్డ్ కలర్ థ్రెడ్ అనేది చుట్టుకున్నాను. చూడండి ఈ విధంగా వీటికి కూడా పూసలు అంటించాను. సింపుల్గా అంటించుకున్నాను, మరి హెవీగా కాకుండా. ఫైనల్గా రెండు చూడండి ఎంత సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి చూడడానికి కాంబినేషన్ కానీ. అయినా మన చేతుల్లో మనం చేసుకుంటే చాలా మంచిగా ఉండిద్ది కదండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.